ముత్తుకూరు మండలంలోని వల్లూరు గ్రామంలోని గిరిజన కాలనీలు శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరిశీలించారు. సెగల్ ఫౌండేషన్ వారి రైతులకు సూక్ష్మ పోషకాలను, పనిముట్లను సోమిరెడ్డి చేతుల మీదుగా అందజేశారు. సెగల్ ఫౌండేషన్ కు సంబంధించిన వారు రైతులకు సూక్ష్మ పోషకాలను, వ్యవసాయానికి సంబంధించిన స్ప్రేయర్లను అందజేశారు. కార్గిల్ పామాయిల్ పరిశ్రమ వారు సిఎస్ఆర్ నిధుల ద్వారా ఇరవై ఏడు గిరిజన ఇండ్లను నిర్మించేందుకు ముందుకు రావటం హర్షించదగ్గ విషయమని సోమిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ రైతులు పంటలు పండించే విధానంలో మార్పులు చేయాలి, రసాయన ఎరువులను వీడి సూక్ష్మ పోషకాలకు ప్రాముఖ్యత ఇవ్వాలన్నారు. సిఎస్ఆర్ ఫండ్స్ కలుపుకుని గిరిజనుల కాలనీలను అభివృద్ధి పరుస్తున్నామన్నారు. వైసీపీ హయాంలో దాచుకో దోచుకో తప్ప అభివృద్ధి పరంగా ఏమీ సాధించలేదన్నారు.
అక్కడ ఈత కొట్టాల్సి వచ్చింది. డబ్బులుంటే వాళ్ళేమో ఎత్తుగా కట్టేసుకున్నారు, వాళ్ళేమో ఏడ లోపల ఉండరు గిరిజనులు. వాళ్ళ ఒక అడుగు కూడా వాళ్ళ సొంత డబ్బులతో పెంచుకోలేరు. ఇప్పుడు మనం బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన రెండు లక్షల ముప్పై వేలు బాబు గారు రెండు వేల పద్దెనిమిది పదిహేడులో చేసి ఉంటే ఆయన రావటం ఎవరైనా మన బిడ్డ జగనన్న యాభై వేలు కోతేసి వాళ్ళ గిరిజనులు అయితే నాకేమి, హరిజనులు అయితే నాకేమి, లక్ష ఎనభై వేలు. అప్పుడేమో మీ బిడ్డని నా ఎస్సీలు నా ఎస్టీలు అన్నాడు, యాభై వేలు కోతేసాడు. ఇప్పుడు మళ్ళీ బాబు గారు వచ్చి గిరిజనులకి డెబ్బై ఐదు వేలు పెంచాడు, లక్ష ఎనభై నుంచి రెండు లక్షల యాభై ఐదు వేలు. ఎస్సీలకి బీసీలకి గ్రామ నాయకులు దగ్గరుండి వాళ్ళకి కట్టించాల్సిన బాధ్యత. రెండు లక్షల యాభై వేలతో కంఫర్టబుల్గా ఇల్లు వస్తుంది. మరీ లోపల ఇప్పుడు ఆ ఇల్లు చూశాను, ఒక బేస్మెంట్ ఎక్కడో ఉంది, కొంచెం ఒక రెండు అడుగులు పెంచుకొని బేస్మెంట్ కింద ఫ్లోరింగ్ చేసుకుంటే వాళ్ళకి ఉపయోగపడుద్ది. అట్లా ఆ రోడ్డు సంగతి ఏందో ఎస్టిమేట్ చేయించండి, ఏం చేయాలో చూస్తాం, ఇమీడియట్గా శాంక్షన్ చేయిస్తాం. ఎస్సీలు మిగతా బీసీలు కూడా అందరికీ ఇల్లు శాంక్షన్ అయి ఉండే. అవి హౌసింగ్ మీకు అసలు ఒక బాధ్యత ఉండాల. నేను తహసీల్దార్కి ఎంపీడీఓకి చెప్తుండా, నేను ఏ ఊరికి వచ్చినా ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, ఏం హౌసింగ్ వాళ్ళు మొత్తం ఇన్నిళ్ళు ఒక నోటీస్ ఇస్తే ఏం పోద్ది, దేనికి మీరు ఉండేది? ఇన్ని పూర్తయినాయి, ఇన్ని పూర్తి కాలేదు, ఇంత డబ్బు ఖర్చు అయింది, గిరిజనులు ఇల్లు ఈ స్టేజ్లో ఉన్నాయి, బాధ్యత లేకుండా పోతుంది. ఐదేళ్ళు సరే గాలికి వదిలేశారు, ఇప్పుడు కూడా అట్టే చేస్తుంటారా? ఇప్పుడు కార్గిల్ ముందుకు వచ్చింది. నూరు శాతం రైతులది భూసార పరీక్షలు చేయించాం. ఆ సాయిల్ టెస్ట్ రిపోర్ట్స్ మీద ఏవైతే పోషక పదార్థాలు లోపాలు ఉన్నాయో వాటన్నిటినీ మనం ఫ్రీగా ఒక్క రూపాయి లేకుండా, అంతకుముందు నేను అగ్రికల్చర్ మినిస్టర్ కాకముందు యాభై శాతం మీరు రైతులు పెట్టుకోవాలా, యాభై శాతం ప్రభుత్వం. నేను వచ్చిన తర్వాత బాబు గారు ఎందుకో పిలిచి మాట్లాడుకోవటం, ఈ భూముల్లో ఎక్కువ ఈ కెమికల్స్ వాడి మీరు ఈ ఎరువులు, ఫర్టిలైజర్స్, కెమికల్స్ వాడి ఆ భూములు దెబ్బతినున్నాయి. నూరు శాతం భూసార పరీక్షలు చేయాలా. సాయిల్ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత hundred percent micronutrients, zinc, boron, gypsum అన్ని ఫ్రీగా ఇచ్చేసాం. మీరు నలుగురు ఐదుగురు రైతులు ట్రాక్టర్లో పోయి లోడ్ చేయించుకొని మీరు తీసుకుపోయారు ఫ్రీగా. అవన్నీ చేయించాం. ఇప్పుడు మళ్ళీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అన్నీ గల్లంత అయిపోయినాయి. ఇప్పుడు నా దగ్గర రిపోర్ట్ ఉంది, పద్నాలుగు పంతొమ్మిది నెల్లూరు జిల్లాలో రైతులకి మనం ఏం చేసాం, ఎన్ని ట్రాక్టర్లు ఇచ్చాం, ఎన్ని I mean హార్వెస్టర్లు ఇచ్చాం, ఎన్ని చిన్న ట్రాక్టర్లు ఇచ్చాం, రోటవేటర్స్, కల్టివేటర్స్, స్ప్రేయర్లు, పట్టలు ఎన్ని ఇచ్చాం, వాళ్ళు ఐదేళ్లలో ఏం చేశారు. నా దగ్గర ఉంది ఆ లిస్టు, ఇవే క్లియర్గా ఉంది. ఇవన్నీ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేదానికి తెచ్చిపెట్టుకున్నా. ఇరవై నాలుగు అరవై ఆరు కోట్లు ఎంత తగ్గిపోయింది? అరవై ఆరు అంటే దాదాపు నలభై రెండు కోట్లు ఒక జిల్లాకి కోతేశారు. అప్పుడు వ్యవసాయ మంత్రి ఎవరు? అన్న తోడేరు రెడ్డి గారు. అసలు దీంట్లో ఈ నూట చిల్లర కోట్లలో నేను రెండేళ్ళు ఉన్నప్పుడు భారీగా ఖర్చు అయింది. ఇది ఓన్లీ ఫామ్ మెకనైజేషన్. మళ్ళీ దీంట్లో మైక్రో న్యూట్రియంట్స్ సపరేట్గా ఉంది. ఇది ఎంత ఖర్చు పెట్టింది, జిప్సం ఎంత, బోరాన్ ఎంత, స్ప్రేయర్ ఎంత, జింక్ ఎంత ఉంది. ఇది మళ్ళీ నేను అన్ని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తాను నెల్లూరులో. ఎందుకంటే నిన్న ఆయన మాజీ మంత్రి కన్నబాబు, గోవర్ధన్ రెడ్డికి ముందున్న అగ్రికల్చర్ మినిస్టర్ కన్నబాబు ఆయన సూక్తులు చెప్పాడు. భూసార పరీక్షలు ఆయనే మొదలుపెట్టాడంట జగన్మోహన్ రెడ్డి. కర్మ మన గవర్నమెంట్లో మొదలుపెట్టాం. ఆ ఫలితాలు చూసి వాళ్ళకి లోపాలు ఏమున్నాయో అవన్నీ ఇచ్చాం. ఈరోజు సేగల్ ఫౌండేషన్.